హీరో దగ్గుబాటి వెంకటేష్ గారు తణుకు అల్లుడవడం వల్ల సాధారణంగా ఆయన సినిమాలన్నీ తణుకు చుట్టుపక్కలే ఉండేవండి. అలాగే తణుకు చుట్టుపక్కల తీసిన సినిమాలన్నీ కూడా సూపర్ డూప్ హిట్ అయ్యాయండి. అలాగే పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన అబ్బాయి గారి సినిమా తణుకు పక్కనే ఉన్న undrajavaram లో ఒక ఇంట్లో తీశారండి. అప్పట్లో ఈ అబ్బాయి గారి సినిమా కూడా సూపర్ డూప్ హిట్ అయిందండి. ఈ సినిమా డైరెక్టర్ ఈవీవీ సత్యనారాయణ గారు ఎక్కువగా సినిమాలన్నీ కూడా ఈస్ట్ వెస్ట్లోనే తీసేవారండి అప్పట్లో. ఈ అబ్బాయి గారి సినిమా చాలా మట్టుకి ఉండ్రాజవరంలోనే ఉంటుందండి. ఉండ్రాజవరంలో కోడిపారాలు ఎక్కువ అండి. అలాగే ఈ సినిమా కూడా కోడిపారాల దగ్గర కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ సినిమా అయితే ఉండ్రాజవరంలో ఒక ఇంటి దగ్గర తీసారంటున్నాను కదా, ఆ ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. నేను వెళ్ళి చూసి షాక్ అయ్యాను. ఆ ఇల్లు కట్టి వంద సంవత్సరాలైనా సరే ఎక్కడ కూడా చెక్ చేయకుండా చాలా బాగున్నది. ఆ ఇంట్లో వెంకటేష్ గారితో అలాగే మీనా గారితో ఒక సీన్ అయితే తీశారండి. నేనైతే ఇప్పుడు undrajavaram ఉన్న ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. పదండి, ఇక ఆలస్యం చేయకుండా ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాం. మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి.
undrajavaram ఏమండోయ్, ఇది ఒక అందమైన పల్లెటూరు అండి. ఈ ఊరు చుట్టుపక్కల కూడా పచ్చని వాతావరణంతో చూడడానికి భలే ఉంటుంది. ఈ ఊర్లో ఎక్కువగా కోడిపారాలు అలాగే పంట పొలాలు చుట్టూ అరటి తోటలు ఎక్కువ ఉంటాయండి. అలాగే ఈ ఊర్లో తేగలు ఫేమస్. ఎక్కడా అమ్మలేనంత విధంగా ఈ ఊర్లో తేగలు అమ్ముతారు. అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి. అలాగే ఈ పక్కన కనిపిస్తున్న చెట్లన్నీ కూడా కోకో చెట్లు అండి. కొబ్బరి తోటల్లో కోకో పంటలు కూడా ఇక్కడ సాగు చేస్తున్నారు. మనమైతే ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న అబ్బాయి గారి సినిమా తీసిన ఆ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అలాగే ఈ సినిమా డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ గారు ఈ ఊరికి దగ్గరేనండి. ఆయన ఊరైతే కోరుమామిడి, ఇక్కడికి ఎంత దూరం కాదు. అలాగే ఈ ఊర్లో ఎక్కువగా పురాతన పెంకుటిల్లు ఎక్కువ కనిపిస్తాయండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఒంగోలు గిత్త సినిమా కూడా ఈ ఊర్లోనే చాలా మటుకు తీశారండి. ఒంగోలు గిత్త సినిమా తీసిన నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ గారిది ఈ ఊరేనండి. ఈ undrajavaramలో ఒంగోలు గిత్త ఏ ఇంట్లో తీశారనేది కూడా ఒక ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో పెట్టాను, చూడకపోతే అది కూడా చూసేయండి. చూస్తున్నారు కదా, నేను వెళ్తూ ఉంటుంటే ఈ ఊరు చాలా అందంగా ఉంటది. నిజం చెప్పాలంటే ఈ ఊర్లో ఉండడం కూడా ఒక అదృష్టం అండి. అలాగే తణుకు నుంచి undrajavaram ఎంత దూరం ఉంటుందండి, మహా అయితే మూడు కిలోమీటర్లు ఉంటది. ఇంకా స్ట్రైట్ రోడ్డు మనం వెళ్తే ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తున్నాం. ఈ undrajavaram పక్క పల్లెటూరు అండి. లోపలికి వెళ్ళే కొద్దీ సందులతో భలే ఉంటది. ఆ ఇంటికి అయితే మనం వచ్చేసినామండి. ఈ ఇంట్లోనే అబ్బాయి గారి సినిమా పంతొమ్మిది వందల తొంభై మూడులో తీశారు. అబ్బాయి గారి సినిమా తీసి ముప్పై సంవత్సరాల పైన అయిందండి. ఇదిగో చూడండి, ఈ సందులో నుంచే వెంకటేష్ గారు నడిచొస్తారు. అలాగే ఈ ఇల్లు కట్టి కూడా వంద సంవత్సరాల పైన అయిందంటండి. ఇప్పటికీ కూడా చూడండి చెక్కి చెదరకుండా ఇల్లు అంతా కూడా అలాగే ఉన్నది. ఇంటి చుట్టూ ఉన్న డిజైన్ అలాగే ఎలివేషన్ చూడండి. ఇప్పట్లో కట్టాలంటే చాలా కష్టమే, అప్పట్లో కాబట్టి కట్టేశారు. అలాగే ఆ ఇంటిని మీరు ఒకసారి గమనించినట్లయితే ఆ చుట్టూ చూడండి వైట్ గా ఉన్న ఎలివేషన్ భలే కట్టారు. ఆ మీనా గారు ఆ పైనుంచి కిందకు వస్తారన్నమాట. అబ్బాయి గారి సినిమాలో వెంకటేష్ గారు ఈ సందులో నుంచి ఎలా నడిచొస్తారండి. కానూరు పెళ్లికి వెళ్తున్నాను అంటూ ఆ గేట్ దగ్గర వెంకటేష్ గారు నుంచుంటారు. ఆ పైనుంచి ఏమో మీనా గారు కిందకు వస్తారు. ఆ సన్నివేశం ఇక్కడ చూడండి. అబ్బాయి గారి సినిమాలో ఇక్కడ తీసిన సన్నివేశం రెండు నిమిషాల వరకు ఉంటుందండి. అలాగే వచ్చేసి షూటింగ్ ఇక్కడ మూడు రోజుల పైన తీశారంటండి.
అంటే ఈ సినిమాలో ఫస్ట్ గుండా వెంకటేష్ గారు మీనా అనే ఇంటి దగ్గర చూస్తారన్నమాట. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారు. ఆ సినిమాలో ఉన్నట్టు ఇప్పటికీ కూడా ఇక్కడ అంతా కూడా అలాగే ఉన్నదండి, అసలు ఏమీ మారలేదు. అలాగే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడదామని చూశానండి, కాకపోతే ఇక్కడ ఎవరు కనిపించట్లేదు. అలా అదిగో చూడండి, నడిచెళ్తున్న ఆ పెద్ద ఆయన అయితే నేను అడిగానండి, ఇక్కడ సినిమా తీశారు కదా మీరు చూసారా అని. ఆయన అయితే చూశాను అంటున్నాడు, కాకపోతే వీడియోలో రావడానికి ఆయన ఒప్పుకోలేదన్నమాట. ఇక్కడ నుంచి కూడా క్లియర్గా కనపడుతుంది చూడండి. ఆ పైనుంచి మీనా గారు దిగుతూ ఈ గేట్ దగ్గరకు వస్తారనమాట. ఈ గేట్ దగ్గర వెంకటేష్ గారు ఉంటారు. ఒకసారి వీలైతే అబ్బాయి గారి సినిమా చూడండి, మీకు మొత్తం అంతా అర్థమవుతుంది. అప్పటికి ఇప్పటికి కూడా గేటు అదేనండి, సినిమాలో ఉన్నట్టే ఉన్నది, ఇప్పటికీ ఏం చేంజ్ అవ్వలేదు. కాకపోతే ఇంటి ముందర ఈ రేక్ కింద వేశారన్నమాట, ఆ సినిమాలో అయితే లేదు. కాకపోతే ఇల్లు అయితే చూసారండి, కట్టి వంద సంవత్సరాలైనా సరే చెక్కి చెదరకుండా ఎంత బాగున్నదో చూస్తుంటేనే మేము ఎందుకు ఉండలేదు అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులండి. ఇందాక వెళ్తున్న పెద్ద ఆయన అయితే చెప్పాడండి, ఆ ఇంటికి కిటికీలు దారబంధాలు మొత్తం లోపల చెక్క అంతా కూడా టేకినంత అండి. ఇదిగో అండి, ఇక్కడే గేటు ముందర వెంకటేశ్వర నుంచి ఉంటారన్నమాట. ఆ పైన మీనా గారు ఉంటారు. మీనా గారు కూడా ఈ గేటు దగ్గర ఉన్న వెంకటేశ్వర దగ్గరికి వచ్చి ఆయన దగ్గర ఉన్న చున్నీ తీసుకెళ్ళిపోతుందండి. అలాగే ఇంట్లోకి వెళ్ళి చూసి మాట్లాడదామంటే ఎవరు కనపట్లేదండి. గేట్ అయితే తాళం వేసి ఉన్నది లోపల నుంచి. లోపలైతే ఎవరు ఉన్నారండి, కానీ బయటకు రావట్లేదు. కాకపోతే ఇల్లు అయితే చూసారండి, బయట నుంచి చూస్తుంటే ఒక మహా కోటలా కనపడుతుంది. అలాగే ఇంటి చుట్టూ చూడండి, డిజైన్ అయితే రెండు కళ్ళు చాలట్లేదు చూడడానికి. అప్పట్లో ఎలా కట్టారేంటో మరి, ఇప్పట్లో ఆ విధంగా డిజైన్ డిజైన్ గా కట్టాలంటే చాలా సంవత్సరాలు పట్టేస్తుందండి. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నేను వీడియో తీస్తుండగానే సడన్ గా వర్షం వచ్చేసిందండి. నేను పక్కింట్లోకి వెళ్ళి మళ్ళీ తగ్గినాక ఇప్పుడు బయటకు వచ్చాను. చూడండి, వర్షం వచ్చిన తర్వాత ఇల్లు చూడండి ఎలా కనపడుతుందో, ఇంకా అందంగా కనపడుతుంది. అలాగే undrajavaram లో ఉన్న ఇల్లు అయితే అక్కిన వీరన్న గారిదండి. అలాగే undrajavaram లో ఉన్న ఇల్లు అయితే అక్కిన వీరన్న గారిదంటండి. ఆయన అయితే కట్టించారు ఈ ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసి పంతొమ్మిది వందల నలభైలో కట్టించారంటండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో అయితే వాళ్ళ మనవళ్ళు ఉన్నారు. ఇందాక ఇక్కడ నేను బయట ఒక అతను అయితే చెప్పారండి, ఈ ఇల్లు ఏంటండి చెక్కి చెదరకుండా ఎలా ఇంత అందంగా ఉన్నది ఏంటని. ఈ ఇల్లు కట్టించిన వీరన్న గారు అయితే ఇంట్లో ఉన్న అందరికి చెప్పారంటండి, ఇల్లు ఎప్పటికీ చెక్కి చెదరకుండా అలాగే ఉండాలని. అందుకే వీరన్న గారు కొడుకులు అలాగే మనవలు కూడా ఇల్లు ఎక్కడా చెక్కి చెదరకుండా ఎప్పటికెప్పుడు పెయింట్ వేయిస్తూ చక్కగా చూసుకుంటున్నారండి. తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తిని ఇప్పట్లో చాలా మంది అమ్మేసుకుంటున్నారండి. కాకపోతే వీళ్ళు అలా కాదు, చాలా అందంగా మంచిగా చూసుకుంటున్నారు. వీళ్ళు కూడా చాలా గ్రేటేనండి. ఇదండి undrajavaram లో తీసిన అబ్బాయి గారి సినిమా గురించి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేయండి. అలాగే మీ ఊర్లో కూడా ఏమైనా సినిమాలు తీసుంటే కామెంట్ చేయండి, మీ ఊరిని కూడా చూపించేద్దాం.